హాయ్ అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో అయితే చాలా సింపుల్గా ఇంకా హెల్తీగా టేస్టీగా సోమవారం నుంచి శుక్రవారం వరకు లంచ్ బాక్సులు అనేవి ఎలా ప్లాన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. సో వీడియోనైతే స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీస్ అన్నీ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఉంటాయండి, ఇంకా చాలా చాలా టేస్టీగా కూడా ఉంటాయి అన్నమాట. పిల్లలైతే నార్మల్గా ఇంట్లో ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ సరిగ్గా తినరు కదా, సో ఇలా ఒక్కసారి చేసి పెట్టండి, చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే వీడియోని చివరి వరకు చూసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. ముందైతే నేను లంచ్ బాక్సులు ప్రిపేర్ చేసుకోవడానికి అన్నాన్ని అయితే ఎలా వండుకోవాలనేది చూపిస్తానండి. ఇక్కడ నేను వాడే బియ్యం అయితే సింగిల్ పాలిష్ రైస్ అనమాట. సో నేను ఏది చేస్తానో మీకు అదే చూపిస్తానన్నమాట. నేను రెగ్యులర్గా ఇంట్లో రైస్ అయితే దీంతోనే వండుతానండి. సో ఫస్ట్ అయితే బియ్యం కడిగేసుకొని ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు అయితే ఎసరు వేసుకుంటున్నానండి. ఇంకా నేను ఇంట్లో రెగ్యులర్గా చేసే రెసిపీసే మీకు చూపిస్తానండి. అలాగే నేను రెసిపీ చేసిన తర్వాత టేస్ట్ బాగుంటేనే వీడియో అయితే అప్లోడ్ చేస్తానండి. సో వీడియోస్ని అయితే కొద్దిగా చూసి సపోర్ట్ చేయండి. అన్నం వండుకోవడానికి ఎసరైతే వేసుకున్నాను కదా, ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ ఉప్పు అలాగే ఒక స్పూన్ నూనె వేసి కుక్కర్ మూత పెట్టేసి రెండు విజిల్స్ అయితే రాణించుకుంటానండి. ఇలాంటి సింగిల్ పాలిష్డ్ రైస్ని ఇలా కుక్కర్లో చేసుకున్నామంటే రైస్ అయితే చాలా బాగుంటుందండి. రెండు విజిల్స్ వచ్చి ఆవిరి మొత్తం పోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, రైస్ అయితే చక్కగా ఉడికిపోయిందనమాట. అన్నం అయిన ఎమ్మటే గరిటెతో ఒకసారి పైకి కిందికి కలిపేసుకున్నామంటే రైస్ ఐటమ్స్ చేసుకోవడానికి అన్నం అయితే పొడి పొడిలాడుతూ ఉంటుందండి. చూసారు కదా, సింగిల్ పాలిష్డ్ రైస్తోనే రైస్ ఎంత బాగా కుక్ అయిందో. సో నేనైతే రెగ్యులర్గా ఇవే బియ్యం వాడతానండి. వీడియోలకు ఒకలాగా ఇంట్లోకి ఒకలాగా అయితే అస్సలు చేయనమాట. ఇంకా ఇప్పుడైతే ఫస్ట్ రెసిపీ వచ్చేసి ఆలు మెంతి రైస్ అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ముందుగా గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, ఉద్దిపప్పు ఇవన్నీ వేసుకోండి. నా దగ్గర జీలకర్ర ఇవి లేక వేసుకోలేదన్నమాట. తాలింపు గింజలు లైట్గా చిటపటలాడిన తర్వాత ఇప్పుడు అందులో ఒక మూడు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని కూడా ఇలా చీలికలుగా కట్ చేసి వేసుకొని ఉల్లిపాయ పచ్చిమిరపకాయని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ లైట్గా మెత్తబడిపోయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక పావు కిలో దాకా ఆలు అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని రెండింటిని బాగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. ఆలు తొందరగా మగ్గడం కోసం మధ్య మధ్యలో మూత పెడుతూ కలుపుకుంటూ మొత్తం బాగా మగ్గించుకోవాలి.
ఇలా ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మగ్గించుకున్నామంటే ఆలు అయితే కొద్దిగా మెత్తబడిపోతుందండి. ఇప్పుడు అందులో మెంతికూరని కొద్దిగా తీసుకొని దానిని ఇలా వీడియో క్లిప్లో చూపించిన విధంగా సన్నగా కట్ చేసి వేసుకోండి. మెంతికూర వేసుకున్న తర్వాత గరిటెతో బాగా కలుపుకుంటూ మెంతికూర మొత్తం మెత్తగా అయిపోయేంత వరకు మగ్గించుకోవాలండి. పిల్లలకి ఆలు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి. సో అలాంటి వాటిల్లో ఇలా కొద్దిగా ఆకుకూర కలిపామంటే వాళ్ళైతే తెలియకుండానే తినేస్తారనమాట. మూత పెట్టేసి మెంతికూరని కొద్దిసేపు బాగా మగ్గనివ్వండి. కొద్దిసేపటికైతే మెంతికూర మొత్తం బాగా మగ్గిపోతుందన్నమాట. మీరే చూస్తున్నారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి. తర్వాత ఇప్పుడు అందులోనే ఒక ఒక పావు స్పూన్ గరం మసాలా, అలాగే ఒక పావు స్పూన్ బిర్యానీ మసాలా వేసుకొని మసాలాలన్నీ ఆలు ముక్కలకి పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. తర్వాత ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం వేసుకొని మొత్తం కలిపేసుకోవడమేనండి. అన్నం వేసుకునేటప్పుడు మొత్తం అన్నం ఒకేసారి వేసుకోకుండా జస్ట్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని తర్వాత ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకొని ఒకవేళ రైస్ పడుతుందంటే ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోవచ్చండి. అన్నం మొత్తం బాగా మిక్స్ అయిపోయేలాగా కలుపుకున్న తర్వాత ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే ఇంకొద్దిగా సాల్ట్ వేసి మొత్తం కలిపేసుకున్నారంటే ఆలు మెంతి రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మా పిల్లలకైతే మెంతికూర నార్మల్గా పప్పులో కానీ ఇలా దేంట్లో వేసినా కానీ అంత ఇష్టంగా తినరండి. సో ఇలా పెట్టించిన రోజు చాలా ఇష్టంగా అయితే తినేస్తారనమాట. ఇంకా వాళ్ళకు తెలియని కూడా తెలియదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్ చేయండి. ఇంకా రెండవ రెసిపీ వచ్చేసి పుదీనా రైస్ అన్నమాట. పుదీనా రైస్ చేసుకోవడం కోసం మిక్సీ జార్లోకి ఒక కప్పు నిండా పుదీనా వేసుకోవాలి. ఇప్పుడు అందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఉండే ఘాటును బట్టి వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు కొద్దిగా ఘాటుగా ఉన్నాయండి. ఇప్పుడు అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల పెరుగు కూడా వేసుకొని అలాగే కొద్దిగా నీళ్లు కూడా వేసి మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. ఇలా మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు రైస్ చేసుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకోవాలండి. ఉల్లిపాయలతో పాటు సన్నగా కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే క్యారెట్, క్యాప్సికమ్ ఇంకా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆలు ముక్కలు అయితే వేసుకున్నానండి. మీ దగ్గర బఠానీ ఉన్న బఠానీని వేసుకోవచ్చు, అలాగే బీన్స్ ఉన్న బీన్స్ని కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత కొద్దిసేపు అయితే మీడియం ఫ్లేమ్లో బాగా మగ్గించుకోండి. అలాగే వెజిటేబుల్స్ తొందరగా మగ్గడం కోసం ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోండి. మీ దగ్గర ఉంటే కనుక ముందు ఆయిల్ వేసినప్పుడే ఒక నాలుగైదు జీడిపప్పుల పలుకులు కూడా వేసుకోవచ్చండి. సో వెజిటేబుల్స్ మొత్తం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పుదీనా పేస్ట్ని అయితే వేసుకోవాలి. పుదీనా పేస్ట్ వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసుకొని గ్యాస్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని పుదీనా పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలండి. పుదీనా పేస్ట్ ఆయిల్లో వేగే కొద్దీ కలర్ కూడా చేంజ్ అవుతూ ఇంకా దగ్గరికి రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇలా దగ్గరకు వచ్చిన తర్వాత పుదీనా పేస్ట్లో నుంచి ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందండి. అలా ఆయిల్ మొత్తం బయటికి వచ్చిందంటే పేస్ట్ అయితే చక్కగా ఫ్రై అయిపోయినట్లు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, పేస్ట్ మొత్తం బాగా దగ్గరకు వచ్చేసి ఆయిల్ మొత్తం బయటకు వచ్చిందండి. సో ఈ టైంలో మనం ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం అయితే వేసుకోవాలి. అన్నం ఒకేసారి మరింత వేసుకోకుండా కొద్దిగా వేసుకొని మొత్తం కలిపేసి టేస్ట్ చెక్ చేసుకొని తర్వాత అయితే వేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత పైనుంచి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోండి. ఇలా నెయ్యి వేసుకోవటం వల్ల రైస్ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, ఇలా చేసి పెట్టారంటే పుదీనా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారనమాట. జస్ట్ కొద్దిగా పెరుగు పచ్చడి పెట్టిస్తే చాలండి, చాలా ఇష్టంగా తినేస్తారు. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి టమాటా రైస్ అండి. గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ లైట్గా చిటపటలాడిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకొని ఉల్లిపాయని లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటాను కూడా వేసుకొని రెండింటిని అయితే బాగా మెత్తబడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు అందులోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకోండి.
తర్వాత ఒక రెండు టమాటాలని ముందుగానే మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఆ పేస్ట్ని అయితే వేసుకోండి. సో ఇలా పేస్ట్ వేసుకున్న తర్వాత పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయి ఆయిల్ మొత్తం బయటకు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని కొద్దిసేపు అయితే కలుపుకుంటూ బాగా మగ్గనివ్వండి. ఇలా ఆయిల్ మొత్తం బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు అందులో ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక అర స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకొని మసాలాలన్నీ బాగా కలిసిపోయేలాగా గరిటెతో ఒకసారి కలిపేసుకోండి. అలాగే ఫస్ట్లో ఉల్లిపాయలు టమాటాలు వేసుకున్నప్పుడే ఒక పచ్చిమిరపకాయను కూడా చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఫైనల్గా ఒక స్పూన్ కారం కూడా వేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. మొత్తం ఇలా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు అందులోనే ముందుగానే ఉడికించి పెట్టుకున్న అన్నం అయితే వేసుకోవాలండి. సేమ్ ఇందులో కూడా అన్నంని ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకొని ఆ తర్వాత టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలండి. ఇలా అన్నం వేసుకొని కలుపుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసి ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసి కలుపుకున్నామంటే టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపేసి లంచ్ బాక్స్లో పెట్టించేసామంటే చాలా సింపుల్గా ఇంకా టేస్టీగా టమాటా రైస్ అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. కొద్దిగా వేడి చల్లారిన తర్వాత లంచ్ బాక్స్లో పెట్టించేసామంటే పిల్లోళ్ళు అయితే చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు కూడా ఒకసారి ఈ టమాటా రైస్ని ట్రై చేయండి. మీ పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందన్నమాట. ఒక్క మెతుకు కూడా మిగిల్చుకోకుండా తినేసి వస్తారండి, అంత బాగుందన్నమాట. చాలా సింపుల్గా కూడా చూపించాను కదా, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి ఫ్రైడ్ రైస్ అనమాట. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే ఏ పిల్లోళ్ళకి ఇష్టం ఉండదు చెప్పండి. నార్మల్గా బయటిది ఫ్రైడ్ రైస్ కావాలంటూ ఉంటారు కదా, అలా కాకుండా బయట బండి మీద తెచ్చుకుంటే ఎలా టేస్ట్ వస్తుందో సేమ్ టేస్ట్ వచ్చేలాగా ఇంట్లోనే ప్రిపేర్ చేసి పెట్టండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. ముందుగా గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత లైట్గా ఆవాలు వేసుకొని ఆవాలను అయితే చిటపటలాడనివ్వండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ఇంకా వెల్లుల్లి వేసుకోవాలి. ఇలా ఫ్రైడ్ రైస్లో అల్లం వెల్లుల్లి వేసుకోవటం వల్ల చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఆయిల్లో కొద్దిసేపు ఈ అల్లం ఇంకా వెల్లుల్లిని అయితే ఫ్రై చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు ఉల్లిపాయలు అలాగే ఒక రెండు పచ్చిమిరపకాయలని చీలికలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత గరిటెతో ఒకసారి కలిపేసి ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇప్పుడు అందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ఇంకా బీన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక క్యాప్సికమ్ని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. ఫ్రైడ్ రైస్లోకి వెజిటేబుల్స్ అన్నీ కూడా చాలా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. అలాగే ఫ్రై చేసుకునేటప్పుడు గ్యాస్ని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు అందులోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకొక నిమిషం పాటు హై ఫ్లేమ్లోనే టాస్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. వెజిటేబుల్స్ మరీ ఎక్కువగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒక సెవెంటీ పర్సెంట్ ఫ్రై అయిపోతే సరిపోతుందన్నమాట. ఇప్పుడు అందులోనే ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం అయితే వేసుకోవాలి. ఇలా అన్నం వేసుకున్న తర్వాత కూడా గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లో పెట్టుకునే కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకునేటప్పుడు ఒకవేళ మీకు వీలైతే నార్మల్గా స్ట్రీట్ స్టైల్లో బండి మీద చేస్తారు కదా, అలా రైస్ని ప్యాన్ ఎగరేస్తూ కలుపుకోవచ్చండి. ఇంట్లో కొద్దిగా కష్టం కదా. సో మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా మిరియాల పొడి వేసుకొని పైనుంచి ఒక స్పూన్ సోయా సాస్ వేసుకోండి. ఒకవేళ మీ దగ్గర సోయా సాస్ లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం అన్నీ రైస్లో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇవి కలుపుకునేటప్పుడు కూడా గ్యాస్ని అయితే హై ఫ్లేమ్లోనే ఉంచుకోవాలండి. మొత్తం ఇలా కలిపేసుకున్నామంటే ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవచ్చు. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటాయి కదా, వాటిని కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు అండి. చూసారు కదండి ఫ్రైడ్ రైస్ ఎంత సింపుల్గా రెడీ అయిపోయిందో. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఇంకా మీ పిల్లలైతే బయట బండి మీద దొరికే ఫ్రైడ్ రైస్ అస్సలు వద్దంటారనమాట. అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ రెసిపీ వచ్చేసి క్యారెట్ రైస్ అండి. ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. క్యారెట్ తినని పిల్లలకి ఇలా రైస్ చేసి పెట్టండి, చాలా ఇష్టంగా అయితే తినేస్తారనమాట. క్యారెట్ రైస్ చేసుకోవడం కోసం ముందుగా మిక్సీ జార్లోకి ఒక నాలుగు మీడియం సైజ్ క్యారెట్లని ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకవేళ పెద్ద క్యారెట్లు అయితే రెండు తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు అందులోనే ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా తుంచుకొని వేసుకొని రెండింటిని బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. మొత్తం మిక్సీ పట్టుకున్న తర్వాత ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఇలా వచ్చేలాగా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు గ్యాస్ పైన ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్తో పాటు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకొని నూనె నెయ్యిని అయితే రెండింటిని బాగా వేడెక్కనివ్వండి. తర్వాత ఇప్పుడు అందులో తాలింపు గింజలు అయితే వేసుకోండి. అంటే ఆవాలు, జీలకర్ర, ఇంకా శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని లైట్గా చిటపటలాడనివ్వండి.
అవి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని వేసుకొని ఉల్లిపాయనైతే కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇప్పుడు అందులో ఒక స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇంకొద్దిసేపు అయితే మగ్గనివ్వండి. తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టి పెట్టుకున్న పేస్ట్ కూడా వేసుకొని క్యారెట్ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు గ్యాస్ని సిమ్లో పెట్టుకొని బాగా మగ్గించుకోవాలి. క్యారెట్ మగ్గే కొద్దీ కలర్ అయితే చేంజ్ అవుతూ ఉంటుందండి. అలాగే మొత్తం క్యారెట్ మగ్గిపోయిన తర్వాత ఆయిల్ మొత్తం బయటికి రిలీజ్ అవ్వడం స్టార్ట్ అవుతుందన్నమాట. అలా ఆయిల్ బయటకు వచ్చిందంటే క్యారెట్ అయితే పచ్చివాసన పోయి ఫ్రై అయిపోయినట్లు. ఇప్పుడు అందులోనే ఇంకొద్దిగా సాల్ట్ కూడా వేసుకొని ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి. క్యారెట్ మొత్తం బాగా ఫ్రై అయిపోయి ఆయిల్ బయటకు వస్తున్న టైంలో గ్యాస్ని ఆఫ్ చేసేసి కిందికి దించేసుకొని ఇప్పుడు అందులో మనం ముందుగానే ఉడికించి చల్లారబెట్టుకున్న అన్నం అయితే వేసేసుకోవాలి. ప్రతి దాంట్లో చెప్పినట్లుగానే అన్నం ఒకేసారి ఎక్కువగా వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ టేస్ట్ చెక్ చేసుకుంటూ కలిపేసుకోవాలి. ఇలా అన్నం మొత్తం వేసుకొని కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఒకవేళ సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నారంటే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోతుందండి. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. చూసారు కదండి, చాలా సింపుల్గా అయితే క్యారెట్ రైస్ అయితే రెడీ అయిపోయిందనమాట. ఇలా చేసి పెట్టి పిల్లల లంచ్ బాక్స్లోకి పెట్టి చూడండి, చాలా చాలా ఇష్టంగా తినేస్తారండి. మీరు ట్రై చేయండి. అలాగే అన్ని రెసిపీలలో ఏదో ఒక రెసిపీ ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ సెక్షన్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా కనుక ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.